ఈ నెల 20న వేములవాడలో సీఎం రేవంత్‌రెడ్డి పర్యటించనున్న నేపథ్యంలో చేపట్టిన ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వేరువేరుగా పర్యవేక్షించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీతో కలిసి గుడి చెరువు ప్రాంతంలో సభాస్థలి, హెలీప్యాడ్, ఇతర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. సీఎం సభకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ నెల 20న వేములవాడలో ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి ఆలయంలో చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. సీఎం సందర్శించే చైర్మన్ గెస్ట్ హౌస్ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసే ప్రాంతాలను పరిశీలించారు. ఎన్టీఆర్ అతిథి గృహంలో మార్పులు చేయవలసిన అంశాలపైన పలు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని ఎస్పీ ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్, ఇతర అధికారులు పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి పర్యటన ఏర్పాట్లను చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి గుడిచెరువు ప్రాంతంలో సభాస్థలి, హెలీప్యాడ్, ఇతర ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధికి 2024-25 బడ్జెట్లో 50 కోట్లను కేటాయించినట్లు చెప్పారు. శృంగేరి పీఠం అనుమతితో ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు చెప్పారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని డిపిఓ కార్యాలయం వర్చువల్గా వేములవాడలో నేతన్నల కోసం ఏర్పాటు చేసిన నూలు డిపోను ప్రారంభించనున్నట్టు తెలిపారు. జిల్లాకు రావాల్సిన నిధులను రాబట్టుకునేందుకు ముఖ్యమంత్రి పర్యటన మంచి అవకాశంగా భావిస్తున్నట్లు చెప్పారు. వారి వెంట దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, టూరిజం శాఖ ఎండీ హనుమంతు, దేవాదాయ శాఖ స్థపతి వల్లి నాయగం, ఈవో వినోద్ రెడ్డి, ఆర్ఎన్బి ఈఈ బాపురెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు.
బుధవారం రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆలయ అభివృద్ధితో పాటు వేములవాడ పట్టణ అభివృద్ధికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి, రాజన్న సిరిసిల్లాకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, సిరిసిల్లాలో డిపిఓ డిస్టిక్ పోలీస్ సంబంధించినటువంటి ఎస్పీ గారి కార్యాలయం వర్చువల్గా ప్రారంభం చేయడం, కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలుస్తున్న రాజన్న సిరిసిల్లకు సంబంధించి ప్రధాన 30 సంవత్సరాల నేతన్నల కళ యార్న్ డిపో, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవతోటి 50 కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్న వేములవాడలో మంజూరు చేయడం జరిగింది. ఓ జీవోను కూడా విడుదల చేసిండ్రు. దానికి సంబంధించి దాన్ని కూడా నూలు డిపోను కూడా అదే రోజు ప్రారంభం చేసుకోవడం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఇంతకుముందు చెప్పిన టెంపుల్ సిటీగా మార్చే క్రమంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మినిట్ టు మినిట్ ప్రోగ్రాం తయారవుతూ ఉంది. ఏ సమయానికి వారు రాబోతున్నారు, ఏ సమయానికి ఎక్కడి నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం చేయడం అని.